నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజుటి మన వీడియోలో మనం తెలుసుకోబోయేది వరలక్ష్మి వ్రతం రోజున కలశ స్థాపనని ఏ రకంగా చేసుకోవాలి, అలానే వరలక్ష్మి వ్రత పూజా విధానం గురించి, తాంబూలాన్ని ఏ విధంగా ఇవ్వాలి, కలశాన్ని ఎప్పుడు కదపాలి, ఏ విధంగా కదపాలి అనే విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందామండి. అలానే చాలామంది కొన్ని కొన్ని డౌట్స్ని కూడా అడగడం జరిగింది. ఆ డౌట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసే వీడియో ఇది. అలానే ఆనవాయితీ ఉన్నవారు కలశ స్థాపన చేసుకోవచ్చా, వితంతువులు పూజ చేసుకోవచ్చా, ఇలాంటి విషయాలతో కూడి ఉంటుంది. వరలక్ష్మీదేవి పూజను మనం ఏ రకంగా చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. నాకు తెలిసింది ఈ విషయాలన్నిటితో పాటు నేను పండితుల ద్వారా తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా, ఇంకాను నాకు వచ్చిన సందేహాలను నివృత్తి చేసుకుని నేను తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా ఒకటి తెలుసుకోవాలి, శ్రావణ మాసం అంటేనే ఒక శుభమాసం, శ్రద్ధామాసం అని కూడా అంటారు. శ్రావణ మాసం వస్తుందని శుభ్రపరచుకోవడము, పూజ గదిని శుభ్రం చేసుకోవడము, ఇంట్లో ఏదైనా చెత్త గిత్త అలాంటిది ఉంటే కనుక తీసివేయడం, బయటపడేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి ఇవన్నీ ఇష్టం ఉండదు కాబట్టి మనం తప్పకుండా చేస్తాము. శ్రావణ మాసాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం జరుపుకోవడానికి సిద్ధమవుతున్న సమయంలో ముందుగా ఆడవారు ఏ విధంగా ఉండాలో తెలుసుకుందాం. ఆడవారు ఎప్పుడైనా సరే మంగళకరంగా కనిపించాలి. చక్కగా పసుపు కుంకాలతోనూ పూలతోనూ నిండుగా నవ్వుతూ ఉండాలి. ఇంట్లో గొడవలు మనస్పర్ధలు అలాంటివి లేకుండా ఉండాలి. పిల్లలతో భర్తతో చాలా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలానే మన ఇంటి గడప ఎప్పుడూ కూడా పసుపు కుంకాలతో చక్కగా కళకళలాడుతూ ఉండాలి. అలానే మన ఇల్లు ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉండేలా ఉంచుకోవాలి మనం. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారికి సువాసనన్నా శుభ్రమన్నా ఎక్కడైతే చాలా సంతోషంగా ఉంటుందో అక్కడ ఉండడానికి అమ్మవారు చాలా ఇష్టం. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలను తప్పకుండా పాటించండి. ఇప్పుడు మనం వరలక్ష్మీదేవి పూజ గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి కథ పూజ గురించి అందరికీ తెలిసే ఉంటుంది, పెద్దగా చెప్పనవసరం లేదనుకుంటున్నాను. అయితే మిగతా విషయాలన్నిటి గురించి కూడా మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కాస్త ఓపిక వీడియోని ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఎందుకంటే వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి ఎండ్ వరకు చూస్తే. లేదంటే వీడియోలో చెప్పిన విషయాలను మళ్ళీ మీరు అడుగుతారు. కాబట్టి ప్రశాంతంగా వినండి. ముందుగా శుక్రవారం అంటేనే పేరులోనే ఉంది, లక్ష్మీదేవికి సంబంధించిన వారం అని అంటారు శుక్రవారాన్ని. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవి సోదరుడికి ఇష్టమైన వారం. శుక్రవారం మనం పూజ చేస్తూ ఉంటాం. అలానే గురువారం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాంటి గురువారం రోజు నుంచే మనం పూజను స్టార్ట్ చేయాలి. అంటే బుధవారం అన్నింటినీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. అంటే గురువారం రోజున ద్వారలక్ష్మి పూజ అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాలి. గురువారం రోజున ద్వారలక్ష్మి పూజని అంటే గడపని మనం పూజించితే కనుక అక్కడి నుంచే కదండి అమ్మవారి ఇంట్లో ప్రవేశిస్తుంది. కాబట్టి గడపకి ముందు రోజే మనం పూజ చేసుకొని ఉంచుకోవాలి. చక్కగా పసుపు కుంకాలతో చక్కగా అలంకరించి ఉంచుకోండి. మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి రావడానికి ఇష్టపడతారు.
ఆ రకంగా ద్వారలక్ష్మికి పూజ చేసుకోవాలి. ఇక రెండవ రోజు శుక్రవారం రోజున మీరు వీలైనంత వరకు వరలక్ష్మి వ్రతాన్ని 9:30 లోపుగా పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే 10 గంటల లోపుగా చేయండి. ముందుగా మనం వరలక్ష్మి వ్రతం అంటేనే చాలా వరకు పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ చేసే సమయంలో మన నిత్య పూజను కూడా మర్చిపోతూ ఉంటాం. తప్పనిసరిగా మర్చిపోకూడదండి మన నిత్య పూజని. మన నిత్య పూజ చేసుకున్న తర్వాతనే పూజ గదిలో తప్పనిసరిగా మనం దీపారాధన చేసుకున్న తర్వాతనే వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అంతేగాని దేవుడి గదిలో దీపం పెట్టకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉండకండి. దీపారాధన చేసుకున్న తర్వాతనే వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకోవాలి. తర్వాత పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత మనకి చాలా వరకు తెలిసింది ఏంటి, పీట వేసుకోవాలి, దాని మీద ఎరుపు రంగు వస్త్రాన్ని ఏర్పరచాలి, కొత్తది వేసుకోవాలి. ఇక తర్వాత మనం చేయవలసింది కలశం ఏర్పాటు చేయాలి. కలశం కింద అందులో రాళ్ళు పురుగులు అలాంటిది ఏదీ లేకుండా శుభ్రం చేసి ఉంచుకున్న బియ్యాన్ని వేసి దాని మధ్యలో కలశం పెట్టుకోవాలి. పూజ స్టార్ట్ చేసే ముందు తప్పనిసరిగా పసుపు వినాయకుని పూజించాలి. ఆ తర్వాత మనం గౌరీదేవికి కూడా పూజ చేసుకోవాలి. గౌరీదేవిని పసుపుతో చేసి పసుపు గౌరమ్మను పూజించాలి. ఆ తర్వాత వినాయకుడిని పూజించి కులదేవత చెంబు పెట్టుకొని కులదేవతకు కూడా మనం పూజ చేసిన తర్వాతనే మనం వరలక్ష్మీ దేవత పూజను ప్రారంభించాలి. అలానే చాలామందికి డౌట్ వస్తుంది, వరలక్ష్మి వ్రతంలో కలశం ఏర్పాటు చేసిన తర్వాత కలశానికి పూజ చేయాలా, లేదంటే మనం కాసు కొనుక్కుంటాం కదా దానికి చేయాలా అని చాలామందికి డౌట్ వస్తుంది. అలానే కొంతమందికి పూజలో పెట్టిన విగ్రహానికి చేసుకోవాలా అని కూడా అంటారు. మనం కలశ స్థాపన ఎందుకు చేస్తాము? అమ్మవారిని ఆ కలశంలోకి ఆవాహనం చేసుకుంటాం. అలాంటప్పుడు మనం కలశానికి కుంకుమ పూజ చేసుకుంటాం. ఒకవేళ కలశం దూరంగా ఉంటే ఒక చిన్న విస్తరాకు కానీ లేదంటే తమలపాకు కానీ దగ్గర పెట్టుకొని కలశానికి చూపిస్తూ ఆ తమలపాకులో వేస్తూ పూజ చేయండి. ఈ విధంగా కలశ పూజను చేసుకోవాలి. తర్వాత తప్పనిసరిగా మనం ఎన్ని పెట్టినా కానీ అమ్మవారికి దిష్టి తగులుతుంది కదండి. అందుకే పెద్ద పెద్ద గుళ్ళల్లో కూడా చివరిలో హారతిస్తారు. మన ఇంట్లో కూడా అమ్మవారికి దిష్టి తగులుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక గ్లాసులో నీళ్లు నింపి అందులో ఒక నిమ్మకాయ వేసి మండపం దగ్గర ఆ పక్కగా ఎడం వైపు కానీ కుడివైపు కానీ మీ వీలును బట్టి పెట్టండి. అలా చేయడం వల్ల మనం చేసే పూజని చాలామంది వచ్చి చూస్తారు కదా, అలాంటప్పుడు అమ్మవారికి ఎలాంటి దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. తర్వాత చివరన మీరు హారతిని అమ్మవారికి తీయండి. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, ఖచ్చితంగా ఈ సంవత్సరం అమ్మవారికి కాసుకొని పెట్టాలండి, పూజ చేయాలా, మాకు కొంత కాసుకొని చేసేంత ఆర్థిక పరిస్థితి లేదండి ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కాసులు పెట్టి చేయొచ్చా అంటే కనుక మీరు మెడలో వేసుకోకుండా ఉంటే కనుక దానిని శుభ్రం చేసి ఒకసారి పసుపు కుంకాలు పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి చేసుకోండి. అలానే ఖచ్చితంగా కలశానికి పసుపు కొమ్ముని కట్టడం మాత్రం మర్చిపోకండి. అంటే పసుపు కొమ్ముకి తాడు కట్టి కలశం ముందు పెట్టి పూజంతా అయిపోయిన తర్వాత దాన్ని మీ వారి చేత తప్పకుండా కట్టించుకోండి.
ఇక తాంబూలంలో ఏమేమి ఇవ్వాలి అంటే గనక తాంబూలంలో తప్పనిసరిగా 3 తమలపాకులు, 2 వక్కలు, 2 యాలకులు, 1 లవంగం, అలానే 2 అరటిపండ్లు, దక్షిణ, శనగలు అంటే ముందు రోజు రాత్రి పసుపు వేసి నానబెట్టిన శనగలు, వీటితో పాటుగా మీ యొక్క శక్తానుసారం మిగతాది ఏవైనా సరే పండు కానీ గిఫ్ట్ కానీ ఏదైనా ఇవ్వచ్చు. ఇంకా కలిగిన వారైతే చీరా జాకెట్ కూడా ఇవ్వచ్చు. అదంతా మన స్తోమతను బట్టి ఉంటుంది. మరి ఆడంబరాలకైతే పోనవసరం లేదండి. మనం ఏ పని చేసినా ఏది చేసినా కానీ భక్తి అనేది ముఖ్యం. నమ్మకంతో చేయండి. ఆ మహాలక్ష్మి అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. ఇక ముఖ్యంగా మనం తాంబూలం ముత్తైదువులకి ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాదండి, మనం ఎప్పుడైనా సరే అమ్మవారి ప్రసాదాలతో పాటు తాంబూలాన్ని కూడా పెడతాం అమ్మవారి దగ్గర. తర్వాత మన పూజ అయిపోయిన తర్వాత మొదటి తాంబూలాన్ని అమ్మవారికి ఇవ్వండి. తర్వాత రెండవ తాంబూలాన్ని మీ భర్తకి ఇవ్వాలి. భర్తకి ఇచ్చి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక తర్వాత అత్తగారున్న అమ్మగారున్న వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ముత్తైదువులకి ఇవ్వండి. ఈ విధంగా మన తాంబూలం అనేది ఇవ్వడం అనేది ఒక పద్ధతి. కొంతమంది పూజ అయిన వెంటనే ఇచ్చేస్తారు, కొంతమంది సాయంత్రం ఇస్తారు. ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా మీరు పసుపు రాసి పారాణి పెట్టి ఇంట్లోకి ఆహ్వానించి అప్పుడు కుంకుమ పెట్టి ఆ తర్వాత తాంబూలం ఇచ్చి తర్వాత వారి నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక వచ్చిన వారికి ఏదోటి పాయసం కానీ పరమాన్నం కానీ ఏదోటి తీపి పదార్థం చేసి ఇవ్వండి. లేదా కనీసం ఖర్జూరాన్నైనా సరే వారి నోట్లో పెట్టుకోమని చెప్పండి. అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారని ఒక నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా ఆ రకంగా చేయండి. అలానే వాళ్ళతో పాటు చిన్నపిల్లలు వస్తే కనుక, అదీను ఆడపిల్లలు వస్తే కనుక కాస్త పసుపు కుంకుమ పారాణి పెట్టి వాళ్ళకి పండు ఫలము ఏదో ఒకటి చాక్లెట్ కానీ ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఇక కలిసి ఆనవాయితీ లేని వారు పెట్టుకోవచ్చా మరి ఎలాగా అనుకునేవారు, కలశం మీకు లేకపోతే పెట్టుకోకపోవడమే మంచిది. తరతరాల నుంచి ఒక పద్ధతి అంటే వాళ్ళ అత్తగారి నుంచి వాళ్ళ అత్తగారికి ఉంటుంది కాబట్టి కలశం పెట్టుకోవచ్చని చాలామంది పండితులు అంటున్నారండి. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే పాత తరం నుంచి వచ్చే విషయాన్ని మనం బ్రేక్ చేయకపోవడమే మంచిది. కలశం పెట్టుకున్న తర్వాత ఏదైనా కాస్త బాగోకపోయినా అరే అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని మళ్ళీ మన మనసు అనేది ఒక బాధకు అనేది గురవుతుంది. ఉన్నవారు పెట్టుకోండి, లేదంటే మామూలుగా మీరు అమ్మవారి పటానికి కానీ లేదంటే విగ్రహానికి కానీ చక్కగా పూలతో అలంకరించి పూజ చేసుకోండి. లేదంటే అమ్మవారి యొక్క ప్రతిరూపాలు బొమ్మలు కూడా వస్తున్నాయి కదండి, వాటిని స్వరూపంగా భావించి పెట్టుకుని చేసుకోండి. కలశం ఆనవాయితీ లేనివారు ఈ రకంగా చేసుకోండి. అలానే హారతి ఎలా ఇవ్వాలి అని అడుగుతున్నారు. హారతిని పచ్చకర్పూరంతో ఇవ్వండి. పచ్చకర్పూరం లేనివారు మామూలు కర్పూరంతో ఇవ్వచ్చు. అలానే ఆవు నెయ్యి దీపంతో కూడా అమ్మవారికి హారతి ఇవ్వండి. చివరన మీ దగ్గర పంచహారతులు ఉంటే కనుక వాటితో కూడా చక్కగా హారతి ఇవ్వచ్చు. ఇక అలాగే ఉదయం పెట్టిన అమ్మవారి దగ్గర ప్రసాదం ఉంటుంది కదండి, ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వాటిని మధ్యాహ్నం తర్వాత 3 గంటలు 4 గంటల సమయంలో వాటన్నిటినీ కూడా తీసేసి ఆ సాయంత్రం మళ్ళీ శనగల్ని ప్రసాదంగా పెట్టచ్చు. లేదంటే ఏదైనా ఒక తీపి పదార్థం చేసి పెట్టండి సాయంత్రం పూట. లేదంటే మీకు దొరికితే కనుక చెరకు రసాన్ని అమ్మవారికి పెడితే మరీ ప్రీతికరం అని చెప్పుకోవచ్చు.
తినే ఆహార పదార్థాలు సాయంత్రం తీసేసి అమ్మవారికి ఏదో ఒక ఆహార పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇక మిగతా అమ్మవారికి సంబంధించిన పూలు, పండ్లు ఇలాంటి వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకండి, ఉదయం వరకు తీయకండి. ఆ రకంగా మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టి తాంబూలానికి వచ్చిన ముత్తైదువులకి ఇవ్వండి. ఇక ఆ రోజున రాత్రి కిందనే పడుకోవాలి. అమ్మవారు మన ఇంట్లో ఉన్నంత వరకు మనం కిందనే పడుకోవాలి. అయితే పీఠాన్ని ఎప్పుడు కదపాలి అంటే కనుక శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి శుక్రవారం రోజుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదు వ్రతం చేసుకున్నప్పుడు. తర్వాత మరుసటి రోజున మనం చక్కగా అక్కడున్న పూలు, ఒత్తులు వాటన్నిటిని కూడా తీసేసి శుభ్రపరిచి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. పెరుగన్నాన్ని కానీ లేదంటే దద్దోజనాన్ని అమ్మవారికి సమర్పించాలి. తప్పకుండా సమర్పించిన తర్వాత మనం దీపాలు వెలుగుతున్నా పర్వాలేదు, తూర్పు వైపు కాస్త కదిపి యథాస్థానంలో పెట్టాలి. పెట్టిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలి అని ఒక పెద్ద సందేహం వస్తుంది. పసుపు గణపతిని నీటిలో నిమజ్జనం చేసి కరిగించి తులసి మొక్కలో కాకుండా వేరే ఇతర చెట్టులో వేసేయండి. ఇక గౌరీదేవిని ఏం చేయాలంటే గౌరమ్మని చక్కగా మీరు మీ నుదుటన ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. కావాలంటే మీ శతమానాలకు కూడా పెట్టుకోండి. మొహానికి పెట్టుకోవచ్చు కానీ కాళ్ళకు మాత్రం పెట్టుకోకండి. ఇక కలశంలో ఉన్న నీళ్ళని ఏం చేయాలి అంటే కనుక అక్కడ కలశంలో ఉన్న నీళ్ళని మామిడి ఆకుల సహాయంతో తీసి ఇంటిలో ఉన్న ప్రతి మూలలో చల్లండి. అలానే బీరువాలను ఓపెన్ చేసి బీరువాలో కూడా చల్లండి. అమ్మవారు కొలువై ఉన్న ఎంతో పవిత్రమైన ఆ నీటిని ఎక్కడా వదలకుండా చల్లండి. ఇక మిగిలిన నీటిని ఏదైనా ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుని ప్రతి శుక్రవారం చల్లుకోవచ్చు. లేదంటే కాళ్ళు పెట్టని ఒక చెట్టు మొదట్లో వేసేయచ్చు. ఇక కలశంలో పెట్టిన కాయిన్ని మీరు కడగకుండా క్లాత్తో కాస్త శుభ్రపరిచి రెడ్ కలర్ క్లాత్లో పెట్టి డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఇక అమ్మవారికి ఆ రోజున ప్రసాదాలు 5 రకాల ప్రసాదాలు పెట్టాలి. ఒకటి దద్దోజనం, రెండవది పాయసం, మూడవది పులిహోర, నాలుగవది పులగం, ఐదవది కూడాన్నం. అంటే బెల్లం పరమాన్నం ఉంటుంది కదండి, అది కానీ ఏదైనా పెట్టండి. ఇక శనగల్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించినట్లుగా ఇవ్వండి. ఈ నైవేద్యాలను మాత్రం తప్పకుండా పెట్టాలి. ఇక అమ్మవారికి సమర్పించవలసిన పువ్వుల విషయానికి వస్తే మందారాలు, గన్నేరు పూలతో కానీ మల్లె పూలతో కానీ సుగంధభరితమైన పూలతో చక్కగా అమ్మవారిని పూజించండి. ఇక పెట్టకూడని పూలంటూ ఏంటంటే నీలం రంగు పూలు, అంటే నీలం రంగు పూలు అంటే శంకు పూలు ఉంటాయి కదా, వాటిని మాత్రం పెట్టకూడదు. గడ్డి పూలు, క్రోటన్స్ పూలు ఇలాంటి వాటిని మాత్రం పెట్టకూడదు. ఇక వితంతువులు పూజ చేసుకోవచ్చా అంటే కనుక నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, అభ్యంతరం లేకుండా. వితంతువులు కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. ఈ జన్మలో వైధవ్యం వచ్చిన కారణంగా కుంకుమ పూజ చేస్తే మరు జన్మలో ఏ జన్మలోనైనా సరే వైధవ్యం అనేది సంప్రాప్తించకుండా అమ్మవారు అనుగ్రహిస్తారని ఒక నమ్మకం అయితే ఉంది. ఇది పండితులు చెప్పిన విషయం. వితంతువులు కూడా ఎలాంటి అభ్యంతరం లేకుండా కుంకుమార్చన చేసుకోవచ్చు.
ఇక కలశంలోని కొబ్బరికాయని పూజ అంతా అయిపోయిన తర్వాత కలశాన్ని తీసి ఆ కొబ్బరికాయని తీసుకొని ఇంటిల్లి పాది ప్రసాదంగా తీసుకోవచ్చు. ఏదైనా ఒక తీపి పదార్థంగా చేసుకొని తీసుకోవచ్చు. కేవలం తీపి పదార్థంగానే స్వీకరించాలి, అంతేగాని నాన్ వెజ్ కానీ అలాంటి హాట్ పదార్థాలు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిల్లో మాత్రం ఉపయోగించకండి. సో మీకు వచ్చిన డౌట్స్ అన్నింటినీ కూడా నేను క్లియర్ చేశాను అనుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే అలానే 10 మందికి ఉపయోగపడుతుందని మీ మనసు కనిపిస్తే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.